సైన్స్ అండ్ టెక్నాలజీపై పవన్ కళ్యాణ్ కీలక ఆదేశాలు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా, పలు శాఖలకు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ తాగునీటి సరఫరా, పర్యావరణం, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను పవన్ కళ్యాణ్ తన వద్దనే ఉంచుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ శాఖలపై ఛార్జ్ తీసుకున్న తర్వాత సమీక్షలు నిర్వహించారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా గ్రామీణ ప్రాంతాల్లోని చిన్నారులకు సైన్స్ పట్ల ఆసక్తి పెంపొందించే దిశగా రాష్ట్ర శాస్త్ర సాంకేతిక శాఖ అధికారులు కృషి చేయాలని ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వ విజన్ 2047కు అనుగుణంగా ఆవిష్కరణల దిశగా విద్యార్థులను తీర్చిదిద్దే ప్రయత్నం వేగంగా కొనసాగాలని సూచించారు. విద్యార్థులు శాస్త్రవేత్తలుగా మారేందుకు అవసరమైన ప్రోత్సాహం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. గ్రామీణ ప్రాంతాల్లోని చిన్నారులకు సైన్స్ అండ్ టెక్నాలజీ పట్ల ఆసక్తిని పెంచుదామని, ఈ దిశగా అధికారులు కృషి చేయాలని పవన్ పేర్కొన్నారు. పిల్లలకు సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలపై ఆసక్తి కల్పించేందుకు ప్రణాళిక బద్ధంగా ముందుకు వెళ్లాలని పవన్ సూచించారు. గ్రామీణ ప్రాంతాల్లోని బాలల్లో చాలా ప్రతిభ ఉంటుందని, ఆ ప్రతిభను వెలికితీసేలా భారీ సైన్స్ ఎగ్జిబిషన్లు నిర్వహించేందుకు అధికారులు సన్నద్ధం కావాలన్నారు. గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు పూర్తి స్థాయిలో వైజ్ఞానిక ప్రదర్శనలు నిర్వహించడం ద్వారా రాబోయే తరాల్లో సైన్స్ పట్ల ఆసక్తి ఏర్పడుతుందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. మానవ మనుగడ అభివృద్ధి సాధించడం అది సైన్స్ పట్ల మాత్రమే సాధ్యమన్నారు. సైన్స్ పట్ల, పర్యావరణం పట్ల మనిషి సమతూకంగా ప్రయాణం చేయగలిగినప్పుడు మాత్రమే సమాజం ముందుకు వెళ్తుందని, ఏ ఒక్కటి ఎక్కువ తక్కువ అయినా మానవ మనుగడకే ప్రమాదమన్నారు పవన్ కళ్యాణ్. రాజమండ్రి SRSC ప్రాంతీయ వైజ్ఞానిక కేంద్ర ప్రారంభానికి సిద్ధంగా ఉందని చెప్పారు. దీన్ని త్వరలోనే ప్రారంభించి ప్రజలకు అంకితం చేస్తామన్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజల్లో, విద్యార్థుల్లో చైతన్యం కల్పించే దిశగా అడుగులు వేస్తామన్నారు. అయితే ఇలాంటి అనేక సైన్స్ అండ్ టెక్నాలజీ సెంటర్లను రాష్ట్రంలో ఏర్పాటు చేసే విధంగా రాబోయే బడ్జెట్లో నిధులు కేటాయించుతామని స్పష్టం చేశారు పవన్.